Happy birthday, happy birthday, happy birthday. September 2. September 2 అంటే ఏంటి? అక్టోబర్ 2 ఆ మహాత్ముడు పుట్టినరోజు అయితే సెప్టెంబర్ 2 ఈ మహాత్ముడు పుట్టినరోజు కూడా. అలాంటి ఈ సెప్టెంబర్ 2కి నేను పాలకొల్లు రాకుండా ఎలా ఉంటాను? 100% నేను ఎలా ఉన్నా, బెడ్ మీద ఉన్నా, ఎక్కడున్నా కూడా లెగిసి వస్తానంతే. నాకు పాలకొల్లు రావడం చాలా ఇష్టం. దాంతో పాటు ఈ రోజు ప్రత్యేకంగా ఈ సెప్టెంబర్ 2 పాలకొల్లు రావడం ప్రతి ఏటా ఇక్కడ నేను జరుపుతున్న ప్రతి ఏటా మనం లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి చూస్తే ఎవ్రీ ఇయర్ కూడా మనం సెప్టెంబర్ 2 ఒక కార్య-, పండగ కార్యక్రమం కింద మనం చేసుకుంటున్నాం. మీకు అందరికీ గుర్తుందో లేదో, లాస్ట్ ఇయర్ మనం మాట్లాడినప్పుడు ఇక్కడ టౌన్లో చాలా కార్య-, కార్యక్రమాలు చేసాం. నియర్లీ 22 చోట్ల కా-, కార్యక్రమాల్లో మనం లాస్ట్ ఇయర్ చేసాం. చాలాసార్లు చెప్పాను అక్కడ. నెక్స్ట్ ఇయర్ ఇదే సెప్టెంబర్ 2కి ఎక్కడుంటామో చూడండి, నన్ను గుర్తుందా లేదా అది?
అది గుర్తుందా లేదా? నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్ 2 చూడండి ఎలా జరుగుతుందో బర్త్డే అనేది. అదే ఇది ఈ రోజు నాకు కళ్యాణ్ గారిలో అత్యంత ఇష్టమైన మాట ఒకటి ఉంది. డ్యూరింగ్ ద ఎలక్షన్ ఒక పెద్ద నాయకుడు, ఒక సె- ఒక సెంటర్, ఒక సెంట్రల్ మీడియా, సెంట్రల్ మీడియాలో సంబంధించిన ఒక విలేకరి, మీరు టీడీపీకి సపోర్ట్ ఇస్తున్నారా అని అడిగారు క్యాంపెయిన్లో. ఆయన ఒకటే చెప్పాడు, ఆయన నేను ధర్మానికి సపోర్ట్ ఇస్తున్నాను అన్నాడు ఆయన. అది, అది పవన్ కళ్యాణ్ అంటే. ఈరోజు ఇక్కడ ఇంతమంది మనం ఓ- ఆయన బ- బర్త్డేని ఇంతమంది ఇంత ఇప్పుడు ఇక్కడ చూస్తే నిజంగా యువత రేపొద్దున ఇదే, ఇదే మన దేశ భవిష్యత్తు, ఇదే మన రాష్ట్ర భవిష్యత్తు, ఇదే మన పాలకుల భవిష్యత్తు కూడా మీరందరే. ఇలాంటి యువత అందరూ కూడా మనం కళ్యాణ్ గారు అంటే ఒక అభిమానం, ఒక దేవుడి కింద ఎందుకు చూస్తామంటే ఆయన నడిచేది ఎప్పుడూ కూడా ధర్మ మార్గం వైపే. అందుకే ఆయన అంటే మనకు అంత ఇష్టం. మనలో రకరకాల కులాలు ఉండొచ్చు, మనలో రకరకాల మతాలు ఉండొచ్చు, బట్ మన అందరినీ కూడా ఒకే లైన్ మీద ఒకే గీత మీద నడిపించే ఏకైక పదం ఏదన్నా ఉందంటే అది పవన్ కళ్యాణ్. మనం ఎవరు ఎన్ని ఏమనుకున్నా, ఎవరు మ- ఎవరు ఏది మాట్లాడినా మనందరం కూడా ఒక్- ఒక్క తాటి మీద ఎప్పుడూ కూడా వెళ్తాం, వెళ్ళబోతున్నాం. అది, అది ఒక్క తాటి ఏంటి అంటే అది పదం, ఆ పదం ఏంటంటే పవన్ కళ్యాణ్. ఈరోజు మన రాష్ట్రంలో చూస్తే ఈ భారీ వర్షాల వల్ల కానీ ఒక విపత్తు రన్ అవుతుంది విజయవాడలో. మీరందరూ ఈ సెలబ్రేషన్స్తో పాటు తప్పకుండా సేవా కార్యక్రమాలు ఏదైతే ఉందో మన పవన్ కళ్యాణ్ గారి గురించి మీకు అందరికీ తెలిసిందే, ఆయనకి సేవ అంటే ఎంత ఇష్టమో అనేది. మనం ఆయన బర్త్డేని ఎంత పండగగా జరుపుకుంటున్నామో అదే విధంగా ఈ పండగ అయిపోయిన వెంటనే సేవా కార్యక్రమాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా పాల్గొని వాళ్ళకు తో వాళ్ళకు వీలైనంత, వాళ్ళకు తోడం, వాళ్ళకు, వాళ్ళకు కుదిరినంత కూడా ఆ సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలి. నా వంతుగా నా సినిమా ఆయ్ థియేటర్లో రన్ అవుతుంది. ఈ రోజు నుంచి నాకు వచ్చే కలెక్షన్ అంటే ప్రొడ్యూసర్కి వచ్చే కలెక్షన్ లోంచి 25% నేను జనసేనకి, నాకు ప్రొడ్యూసర్స్లో వచ్చే పర్సంటేజ్లో 25% నేను జనసేన ద్వారా ఆ వరద విపత్తు కార్యక్రమాలకి ఈ రోజు నుంచి వచ్చే కలెక్షన్ నుంచి నెక్స్ట్ సండే కలెక్షన్ వరకు కూడా నేను పంపిస్తాను. అది జనసేన తరపు నుంచి గవర్నమెంట్ అది ఫండ్ కింద ఇస్తాము. And I love Palakollu, I love Pawan Kalyan. And నిజంగా ఈరోజు ఎంత హ్యాపీగా ఉందంటే నాకు ఇక్కడ బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు అందరం కూడా ఇక్కడ నుంచుని ఆ పవన్ కళ్యాణ్, మన పవన్ కళ్యాణ్ గారి బర్త్డేని ఇంత ఇంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తున్నాం. మన జనసేన అంటే ఎస్ మన బాధ్యత, మన మన నాయకుడు మనం సెలబ్రేట్ చేస్తున్నాం, మన బాధ్యత. కానీ నేను చూశాను కదా, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా టీడీపీ అండ్ బీజేపీ వాళ్ళు కూడా మనకెంత బాధ్యత ఉందో అంత బాధ్యత తీసుకునే పవన్ కళ్యాణ్ గారి వేడుకలు జరుపుతున్నారు. పాలకొల్లులో మనం ఎంత బాగా చేసుకుంటున్నామో ఇంతకన్నా బాగా కూడా గుడివాళ్ళ వాళ్ళందరూ కూడా జరిపిస్తున్నారు అక్కడ మొత్తం. నిజంగా టీడీపీ టీడీపీ నాయకులకి, బీజేపీ నాయకులకి అందరికీ కూడా మా నాయకుడిని మీరు అంత ఓన్ చేసుకుని భుజాల మీద ఎత్తి తీసుకెళ్తున్నారు. మీకు అందరికీ కూడా జనసేన జన సైనికుల వైపు నుంచి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. అదేవిధంగా ఆయన ఏదైతే ఈ కార్యక్రమాలకి ఆయన పిలిపించారు, మొక్కలు నాటడం కానీ అదేవిధంగా పారిశుధ్య కార్యక్రమాలకు సంబంధించిన అన్ని కూడా అది మన బాధ్యత కింద తీసుకుని ఎదరికి తీసుకెళ్ళండి. పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు వేడుకలు చేయడమే కాదు, జన సైనికులు అంటే చాలా బాధ్యతగా మెలుగుతారని.